ఏదైనా విలువ ఉంటే దానికి అటాక్ అవుతుంది. Same way with Herbalife products కూడా. ఇది చాలా విలువైనవి కాబట్టి అందుకే చాలామంది దీన్ని కాపీ చేస్తున్నారు. ఫేక్ మార్కెట్లో ఫేక్ హెర్బలైఫ్ ప్రోడక్ట్స్ కూడా అవైలబుల్ అవుతున్నాయి. Be careful. Auction సైట్స్లో, ఆన్లైన్ ఇట్లాంటి చోట ఎక్కడ కొనకండి. చూడటానికి అట్లనే ఉంటే లోపల వేరే ఉంటుందన్నమాట. మనకు టెంప్ట్ అయిపోయి తక్కువ ప్రైస్ అని కొనవద్దు. ఇది చూడండి ఎట్లా ఉందో, ఈ లేబుల్ చూడగానే అర్థమైపోతూనే ఉంది, ఇది జెన్యూన్, ఇది ఫేక్ అనమాట. సో ఇది ఇక్కడ మనకి లేబుల్ ఎట్లా ఉందంటే మనం జిరాక్స్ చేసినట్టుంది, అట్లనే లూజ్గా ఉన్నాయి చూడొచ్చు, లోకల్గా తయారు చేసినట్టు, మెషిన్ తయారు చేసినట్టు లేవు. బట్ లోపల క్వాంటిటీ కూడా ఇంపార్టెంట్. పౌడర్ కూడా ఆథెంటిక్ కాదనమాట, ఏదో పొడి తౌడు లాగా పెట్టేస్తుంటారు. పాపం కొంతమంది తెలియని కూడా తెలియదు ఎందుకు కూడా అని. రిజల్ట్ సరిగా రావు, దీంట్లో విటమిన్స్ మినరల్స్ ఎఫిషియన్సీ ఉండదు, వేస్ట్. కాబట్టి మీకు యాక్చువల్ కావాల్సింది coach, not the product. Product కాదు, కోచ్. వాళ్ళు పట్టించుకొని వాళ్ళ సర్వీస్, వాళ్ళ మనకి ఆహారం అలవాట్లు, ఎక్సర్సైజు ఇవన్నీ పట్టించుకోవాలి, అలవాట్లు మార్పులు చేయాలి. కాబట్టి షార్ట్ కట్స్కి వెళ్ళొద్దు, మీరు అత్యాశకు పోయిపోయి యాక్చువల్ ప్రోడక్ట్స్ని వెంటబడద్దు. హెల్త్ కోచ్ వైపు దగ్గరికి వెళ్ళండి, ఒక హెల్దీ కమ్యూనిటీ, ఎడ్యుకేషన్.